ఉపయోగపడితే దాని పేరు సేవ.
దాదాపు 20,000 మంది పైచిలుకతో 10,000 అంటే 20,000 మంది విద్యార్థులు, భక్తాదులు, మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇవాళ జరుగుతున్నది నా దృష్టిలో చాలా గొప్ప ఆధ్యాత్మిక సేవ మిత్రులారా. ఈ సేవ చేస్తున్న, ఈ ధర్మ ప్రచారం చేస్తున్న, ఈ పక్కనే ఉన్న విద్యారణ్య మహాభారతి స్వామి వారి పాదపద్మాలకు శిరస్సు నఖ ధూళి కంటే వరకు వంగి వారి పాదాలకు నమస్కరిస్తూ నాకు కృతజ్ఞత కూడా ఉంది.
శ్రీ పవనసుత సేవా ట్రస్ట్ అట్లాగే హనుమాన్ చాలీసా పారాయణ సమితి తరఫున మేము ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసిన భక్తాదులకు, పోలీస్ శాఖ వారికి, ప్రెస్ వారికి, వివిధ పాఠశాల కరస్పాండెంట్ల వారికి, మిగిలినటువంటి అనంతపురంలో ఉన్నటువంటి 126 టెంపుల్స్ లో ఉన్నటువంటి కమిటీ వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఆర్థికంగా వస్తు రూపేణ కానీ సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ హనుమంతుని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము.
నేను ఇవన్నీ చెప్తున్నానంటే నాకు అర్హత ఉండాలి. ఇదేమిటంటే నా జీవితం అంతా వదిలేసి, అసలు జీవితం అంటే ఎంటర్టైన్మెంట్ కాదు, ఎన్లైటన్మెంట్. సరదాగా వచ్చాం, ఏదో సరదాగా వచ్చి సరదాగా పోవడం కోసం కాదు జీవితం అంటే. తిరిగి ఏదో ఒకటి ఇచ్చిపోవటం, వచ్చిపోవడం కాదు, తిరిగి ఏదో ఒకటి ఈ లోకానికి ఇచ్చిపోవడం. అలా అనుకున్నప్పుడు దేవుడు నాకిచ్చిన ప్రతిభకి నేను తిరిగి ఈ ప్రపంచానికి ఏమి ఇవ్వగలను?
ఈ రోజు ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని సోమంతోటి అభయాంజనేయ స్వామి, ప్రమోద్ స్వామి ఆధ్వర్యంలో మేమందరూ హనుమాన్ చాలీసా పారాయణ సమితి ఏర్పాటు చేసి విద్యార్థుల్లో ఆత్మన్యూనతాభావం దెబ్బతినకుండా ఆత్మవిశ్వాసం పెరగాలని చెప్పేసి, భయాందోళనలు పోవాలని, ఆత్మహత్యలు మానుకోవాలని చెప్పి, నేటి విద్యార్థులే రేపటి పౌరులు అని చెప్పి వాళ్లకు ఈ సమాజంలో మంచి పీట వేయాలని ఇంత పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసి అందరూ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మంత్రాలయ పీఠాధిపతి గారు, హంపి పీఠాధిపతి గారు, గంగాధర శాస్త్రి గారు, శ్యామ్జీ గారు, వీళ్ళందరూ పెద్ద పెద్ద వారందరూ ఇంతమంది పట్టాధిపతులు ఒక వేదికను పంచుకోవడం అనంతపురం ఉన్నటువంటి ప్రజలు చేసుకున్నటువంటి మా అదృష్టంగా మేము భావిస్తున్నాము.
మామూలుగా మనం చేస్తోంది ఉదయం 7 గంటలకు లేస్తే రాత్రి 10 గంటలకో 11 గంటలకో వస్తే మన జేబు ఎంతవరకు నిండిందని మాత్రమే చూస్తున్నాం మిత్రులారా. ఇంతవరకు ఇల్లు కట్టుకోలేదు, ఇంతవరకు ఇల్లు కొనుక్కోలేదు, ఇంతవరకు స్థలం కొనుక్కోలేదు, ఈ గొడవలోనే ఉన్నాం మిత్రులారా. ఇవన్నీ వదిలేసిపోతాం. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయిడి నాడు వెంట రాదు, లక్షాధికారైన లవణమన్నను గాని మెరుగు బంగారము మృంగబోడు. ఇది కదా జీవితం. ఇది బాల్యదశ నుంచే పిల్లలకి నేర్పిస్తే నాన్న ఏది శాశ్వతం కాదు. చదువు బాగా చదువుకో, బాగా నేర్చుకో, నువ్వు డాక్టర్ అవుతావా అవ్వు, అన్ని వదిలేసి భజన చేయమని చెప్పలేదు శ్రీరామచంద్రుడు.
ఆ పీఠాధిపతులు ఆశీస్సులు అందజేసినటువంటి అందరికీ కూడా మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాము.
నువ్వు ఏ ఏ ఏ సబ్జెక్ట్ అయితే ఎంచుకున్నావో దాని తాలూకు ఫలితాన్ని లోకానికి దైవానికి అర్పించి పని చేయమని చెప్తున్నాడు.
ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో జరిగేటువంటి కార్యక్రమాలకు ఇదే విధంగా అందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి హనుమాన్ చాలీసా పారాయణ సమితి అట్లాగే శ్రీ పవన యువజన సేవా ట్రస్ట్ తరఫున నేను తెలియజేస్తున్నాను స్వామి.
ఇది కదా రహస్యం అంటే. డాక్టర్ అయ్యావు, ఇవాళ చూడండి, హెల్త్ పాడైతే హాస్పిటల్కి వెళ్తే 15 రోజులు, 20 రోజులు, 30 రోజులు హాస్పిటల్లో ఉంటే మొత్తం రికవర్ అయ్యి బయటకు వచ్చే మనుషుల మనస్తత్వం, ఆలోచన విధానం మారాలి మిత్రులారా.
అందరికీ హనుమాన్ చాలీసా ప్రచార సమితి మరియు పవన శత యువజన సేవా ట్రస్ట్ సోమందొడ్డి తరఫున మనస్ఫూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మళ్ళీ మనం అక్రమాలు, మళ్ళీ మన పాత జీవితం మామూలు ఏమన్నా మార్పు తీసుకొచ్చిందా చెప్పండి? ప్రపంచమంతా ఆర్థికంగా సర్వనాశనం అయిపోతే ప్రపంచానికి కాపాడవలసిన వైద్య విధానాలు ఎన్ని వేల కోట్లు సంపాదించేసినాయో ఆ టైంలో శవాల మీద ఆలోచించండి.
కార్యక్రమానికి మూల కారకుడైనటువంటి ప్రమోద్ స్వామి కొంచెం వేరే కారణాల వల్ల ఇక్కడ రాలేకపోయినారు.
మారదా ప్రపంచం, మారదా ప్రపంచం.
ఆయన గైడెన్స్ లో, ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇంత గొప్పగా జరగడము, దాంట్లో రాఘవేంద్ర లాంటి వారు, మురళి, వేణు, గోపి వీళ్ళ ఇటువంటి వాళ్ళంతా కార్యక్రమం వల్ల దీన్ని ఇంత దిగ్విజయంగా జరగలిగినాము.
ఇలాంటి ఎన్ని కార్యక్రమాలు పెడితే మారుతుంది. ఇది బాల్య దశ నుంచే పిల్లల్లో ఆధ్యాత్మిక బీజాలు నాటటం ద్వారా. నేను అండర్లైన్ చేస్తున్నాను, ఆధ్యాత్మికత అంటే రిటైర్మెంట్ సబ్జెక్ట్ కాదు.
రాఘవేంద్ర గారు చెప్పినట్టు ఇది అనంతపూర్ పట్టణ ప్రజల యొక్క సుకృతం.
ఆధ్యాత్మికత అంటే రిటైర్మెంట్ సబ్జెక్ట్ కాదు.
ఇటువంటి దైవిక కార్యక్రమం మాకు తెలిసి అనంతపురంలో ఎప్పుడు జరగలేదు.
ఆధ్యాత్మికత అంటే మరణానికి సమీపంగా వెళ్ళిన వాడు మనం పట్టుకోవలసిన పుస్తకం కాదు భగవద్గీత, పట్టుకోవాల్సిన పుస్తకం కాదు రామాయణం.
దీన్ని ఇంత ప్రచారంలోకి తీసుకొచ్చిన ప్రమోద్ స్వామి, ఆయన అనుచరవర్గము, మిత్రవర్గము వీళ్ళంతా ధన్యులని చెప్పి తెలియజేస్తూ మాకు ఈ సేవ చేసే అవకాశం ఇచ్చినటువంటి హనుమంతునికి, ప్రమోద్ స్వామికి, మిత్రులు రాఘవేంద్ర గారికి, వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏం చెప్తున్నాడో అర్థం చేసుకోవాలి. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ర బాణం కురుతే.
జై శ్రీరామ్.